Hi, welcome to my YouTube channel. చూసారు కదా ఈరోజు ఇది మా డాబా. చూసారు కదా, చాలా ముద్దుగా ఉంది, పైన ప్రశాంతంగా ఉంది. పైకి అయితే మేము వచ్చేసాం. ఎందుకనుకున్నారు చూసారు కదా బొబ్బసికాయలు ఎక్కడి నుంచి పైన చెట్టు మొత్తం కాసేసింది. ఒక కాయ కోసం చూడండి, ఎవరి కోసం అనుకున్నారు. మా తమ్ముడు వీడియో తీసాడు, ఆడి వీడియోలో కనబడి సిగ్గుపడుతుంది బాగా. ఇంకా చాలా ఉన్నాయి, అది చూసారా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. మా డాబాకి చెట్టు ఇది కింద నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా పెరుక్కుంటూ వెళ్ళిపోయింది. ఫస్ట్ వచ్చినప్పుడు మేము దీన్నే ఇలా చేస్తాను కోసేవాము. మా ఇంటి పక్కన ఇల్లు, ఇవన్నీ మా ఇంటి పక్కన ఇల్లు. ఇంకొకటి ఆల్రెడీ మొన్న వీడియోలో పెట్టాను కదా, ఇంకొకటి చూసారు కదా, ఇంకొక చెట్టు మాది ఉపవాస చూపిస్తాను రండి. ఇదిగో పాదు, బీరపాదు, నేతి బీరకాయలు ఆల్రెడీ ఇది కూడా పెట్టాను మీకు, ఫుల్ వీడియో పెట్టాను. చూసారు కదా, లాస్ట్కి వచ్చేసింది. చాలా కాయలు కాసేసింది. లాస్ట్కి వచ్చేసి ఇంక అయిపోయినట్టే. ఇంకొక 10 రోజులు ఏమి వస్తుంది, కార్తీక మాసం కూడా అయిపోయింది కదా, దాని సీజన్ అయిపోయినట్టే అయిపోయింది. చూసారా ఎంత నీట్గా ఉందో, చాలా ముద్దుగా ఉంది, చాలా కూల్గా ఉంది. ఎండ అంటే లేదు అసలు ఈరోజు, చాలా ప్రశాంతంగా ఉంది. సో ఇది మా ఇంటి ముందు పెరడు, ఇది కూడా మీకు చూపించాను. ఇది చిక్కుడు పాదు, చిక్కుడు పాదు చూసారు కదా, చిక్కుడు పాదు. జామ చెట్టు ఒకసారి మీకు వీడియోలో పెట్టాను కదా, జామ చెట్టు. అది మా ఇంటి ముందు అంతా పెరడు, అది మునగ చెట్టు మొత్తం ఒకసారి మీకు చూపించాను కదా. ఇదే మా ఇల్లు, ఇదే మా కిచెన్, ఇదే మా ఇంటి పక్కన ఇల్లు, అదే గేటు. అంతా ఖాళీ గ్రౌండ్ చూసారు కదా, అది మొత్తం ఖాళీ గ్రౌండ్. ఖాళీ గ్రౌండ్ పక్కన మా ఇల్లు ఉంటుంది. అటు సైడ్ చాలా ఇల్లు ఉంటాయి, ఇంటి ముందు కూడా ఇల్లు ఉంటాయి, అటు పక్క కూడా ఉంటాయి. వీటి పక్క ఓపెన్ చేశారు, మొత్తం ఓపెన్ ప్లేస్ అన్నమాట. అది మొత్తం గ్రౌండ్ మీద అలా నీట్గా ఉంచేసారు. అక్కడ పిల్లలు బాల్ ఆట ఆడుకుంటారు, వాలీబాల్ ఆడతారు, ఏమైనా ఫంక్షన్ అయినా ఊరి మీద ఏమైనా ఫంక్షన్ అయినా కూడా అక్కడే చేస్తారు. చూసారు కదా ఖాళీ ప్లేస్ అదంతా, అది మొత్తం. అదేమో అంగన్వాడీ చూసారు కదా, అదే అంగన్వాడీ చిన్న ఫస్ట్ టైం ఇక్కడ పెట్టారు. ఫస్ట్ ఇక్కడ పెట్టేసి తీసేసి అక్కడ పెట్టారు. అదేమో అంబేద్కర్ స్టాచ్యూ చూసారు కదా, చాలా బాగుంది అసలు. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను మీకు. చూసారు కదా, అది అంబేద్కర్ స్టాచ్యూ, అది అంబేద్కర్ గారి విగ్రహం. 2 సంవత్సరం అయిపోతుంది దాన్ని ఓపెన్ చేసి. ఈ మధ్య పెట్టాం కొత్తగా. విగ్రహం ఒకటే పెట్టారు, ఇంకా పనులేం అవ్వలేదు. అవి మొత్తం మళ్ళీ విగ్రహ ప్రతిష్ట రోజు కల్లా పనులు మొత్తం పూర్తి చేసేస్తారు. ఇదే మా లాభం ప్లేసు. ప్లీజ్ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.